పంతొమ్మిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ పంజాబ్లోని ఆలువల్ అనే ఒక చిన్న పల్లెటూరుని చూపిస్తారు. ఆ ఊర్లో బసంత్ కౌర్ వాళ్ళది చాలా పెద్ద ఉమ్మడి కుటుంబం. ఇంట్లో అమ్మా నాన్న, తాత నాయనమ్మ, పెదనాన్న, చిన్నాన్న, వాళ్ళ పిల్లలు ఇలా అందరూ కలిసి ఉంటారు. అది పెద్ద కుటుంబమే కాదు, సంతోషాలతో నిండిన కుటుంబం కూడా. బసంత్కి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం. తండ్రికి గారాలు పట్టి అనమాట. తర్వాత వాళ్ళ అత్తయ్య ఉంటుంది. ఆమె లేకపోతే బసంత్కి నిమిషం కూడా గడవదు. అంత హాయిగా సాగిపోతూ ఉంటుంది. తర్వాత ఒకరోజు బసంత్ వాళ్ళ నాన్న తన అన్న కొడుకులతో కలిసి పొలంలో పనిచేస్తూ ఉంటారు. అప్పుడే అనుకోకుండా వాళ్ళ అబ్బాయి కాలి దగ్గరికి ఒక పాము వస్తుంది. అది కాటు వేయబోయే క్షణంలో బసంత్ తండ్రి అతన్ని పక్కకి తోసేస్తాడు. కానీ పాపం ఆ పాము బసంత్ తండ్రిని కాటేస్తుంది. వైద్యుడి దగ్గరికి తీసుకెళ్లే సమయం కూడా దొరకదు. బసంత్ కళ్ళ ముందే ఆమె నాన్న ప్రాణాలు వదిలేస్తాడు. తండ్రి నీడలో ఏ కష్టం తెలియకుండా పెరిగిన ఆమె జీవితంలో మొదటిసారి దుఃఖం అంటే ఏంటో చూస్తుంది. తర్వాత రోజులు అలా గడిచిపోతాయి. కానీ బసంత్ బాధ మాత్రం తగ్గడం లేదు. ఎప్పుడూ నాన్న జ్ఞాపకాల్లోనే ఉంటుంది. పిల్లలతో ఆడుకోవడానికి కూడా ఇష్టపడదు. తర్వాత తండ్రి చనిపోయిన తర్వాత ఆ ఇంట్లో బసంత్ తల్లి పరిస్థితి చాలా దారుణంగా తయారైపోతుంది. ఆమెకి గౌరవం ఉండదు. రోజంతా అందరి పనులు చేస్తూనే ఉంటుంది. ఆ ఇంట్లో ఒక పని మనిషి కంటే హీనంగా చూస్తారు. అలాంటి టైంలో ఒకరోజు బసంత్ వాళ్ళ తాత అక్కడికి వస్తాడు. ఆయన ఒక తహసీల్దారు. భర్తను కోల్పోయిన తర్వాత కూతురు బాగోగులు చూడడానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. ఆయన వచ్చినప్పుడు బసంత్ తల్లి తన కూతురికి అన్నం తినిపిస్తూ ఉంటుంది. కానీ ఆమె తోటి కోడలు వచ్చి దానికి తర్వాత తినిపిద్దులే, ముందు పని చేయని అరుస్తుంది. దానికి బసంత్ తల్లి, వదిన పాప పొద్దున్నుంచి ఆకలితోనే ఉంది, ఇది తినిపించాక వస్తాను అని బ్రతిమలాడుకుంటుంది. కానీ ఆవిడ కనికరం చూపించదు. ప్లేట్ని లాక్కుని బయటపడేస్తుంది. ఇదంతా బసంత్ తాతయ్య చూస్తూనే ఉంటాడు. ఇన్నాళ్ళు తన కూతురికి అక్కడ ఏం జరుగుతుందో ఆయనకు తెలీదు. కానీ ఈరోజు కళ్ళారా చూసిన తర్వాత తట్టుకోలేకపోతాడు. వెంటనే బసంత్ను ఆమె తల్లిని తన ఇంటికి తీసుకెళ్ళిపోతాడు. అక్కడ తన కూతురికి నచ్చజెప్తాడు. అమ్మా, నీకు ఇంకా వయసుంది, నువ్వు రెండో పెళ్లి చేసుకోవాలి. ఇప్పుడు మన దేశం మారిపోయింది, వితంతు వివాహాలకు ఎవరూ వ్యతిరేకం కాదు అంటాడు. తర్వాత కుటుంబంలో అందరూ కూడా ఇదే నిర్ణయానికి వస్తారు. కానీ బసంత్ తల్లి రెండో పెళ్లికి అస్సలు ఒప్పుకోదు. అయినా కూడా ఆ రోజుల్లో ఒక ఆడపిల్ల మటుకు విలువ ఉండేది కాదు. అందరి నిర్ణయాన్ని తను అంగీకరించాల్సిందే. తర్వాత ఇక్కడ ఇంకొక సమస్య మొదలవుతుంది. బసంత్ వాళ్ళ తాతయ్య నాయనమ్మ వచ్చి మా మనవరాలు మాకే కావాలి అని పట్టుబడతారు. దీనికోసం ఊర్లో ఒక పంచాయతీ పెడతారు. ఆ పంచాయతీ ఒక తీర్పు ఇస్తుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే బసంత్ కౌరు తన తాతయ్య నాయనమ్మ దగ్గరే పెరగాలి. రెండో పాయింట్ ఏంటంటే ఆమె తల్లికి రెండో పెళ్లి చేసేయాలి. తర్వాత మూడో పాయింట్ ఏంటంటే బసంత్కు రావాల్సిన ఆస్తుపాస్తులు ఆమెకే చెందుతాయి. సమయం వచ్చినప్పుడు పెళ్లి కూడా వాళ్ళే చేస్తారు. ఇంకొక పాయింట్ ఏంటంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి బసంత్ను వాళ్ళ అమ్మ దగ్గరికి తీసుకెళ్లి చూపించాలి. సో ఇప్పుడు తల్లి వెళ్ళిపోవాల్సిన సమయం వస్తుంది. అప్పుడు బసంత్ తన తల్లిని ఎన్నో ప్రశ్నలు అడుగుతుంది. అమ్మా, నేను ఏడిస్తే నన్ను ఎవరు ఓదార్స్తారు, నన్ను వదిలేసి ఎందుకు వెళ్తున్నావు అని అమాయకంగా అడుగుతుంది.
ఈ ప్రశ్నలకు ఆ తల్లి దగ్గర సమాధానం ఉండదు, ఒక్క కన్నీళ్లు తప్ప. కేవలం కూతురికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమె చేతిలో ఏమీ లేదు. పెద్దలు తీసుకున్న నిర్ణయానికి తల వంచాల్సిందే. తర్వాత మరుసటి రోజు బసంత్ తల్లి ఏడుస్తూనే తన కూతురికి ఎన్నో విషయాలు చెప్పి ఆమెని పంపించేస్తుంది. అలాగే రోజులు గడిచిపోతాయి. బసంత్ పిన్నులు పెద్దమ్మలు ఆమెకి బాగా నూరిపోస్తారు. ఆరు నెలల తర్వాత మీ తాతయ్య నిన్ను తీసుకెళ్ళడానికి వస్తాడు, అప్పుడు నువ్వు వెళ్ళనని మొండికేయాలి, నాకు మా అమ్మ గుర్తుకు రావడం లేదు అని చెప్పాలి అని నేర్పిస్తారు. వాళ్ళు చెప్పినట్టే జరుగుతుంది. బసంత్ తాతయ్య ఆమెని తీసుకెళ్ళడానికి వచ్చినప్పుడు నేను రాను, నాకు మా అమ్మతో పని లేదు అని చెప్పేస్తుంది. వాళ్ళు ఏం నేర్పించారో అదే అప్పచెప్తుంది. తర్వాత అందరూ కూడా ఇదేం మంచిదనుకుంటారు. పాత గాయాలను మళ్ళీ రేపడం ఎందుకు? అక్కడ తల్లి తన కొత్త జీవితంలో స్థిరపడుతుంది, ఇక్కడ కూతురు తన వాళ్ళతో ఉండిపోతుంది అని సర్ది చెప్పుకుంటారు. తర్వాత కొన్ని రోజుల తర్వాత బసంత్కి చిన్న వయసులోనే పెళ్లి చేసేస్తారు. అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని వయసులో ఇదంతా ఒక బొమ్మల పెళ్లి ఆటలా అనిపిస్తుంది ఆమెకు. తర్వాత ఒక విచిత్రమైన విషయం ఏమిటంటే బసంత్ పెళ్లి జరిగింది అదే ఊర్లో, ఎక్కడైతే వాళ్ళ అమ్మకు రెండో పెళ్లి చేశారో దాని పక్క ఊర్లోనే. ఈ విషయం బసంత్కి కూడా చెప్తారు. అమాయకురాలైన ఆమె తల్లి దగ్గరికి వెళ్ళొచ్చు అని సంబరపడి రెడీ అవబోతుంది. కానీ నువ్వు ఇప్పుడు అత్తారింటికి వెళ్ళలేవు, దానికి ఇంకా సమయం పడుతుంది అని చెప్తారు. తల్లిని కలిసే అవకాశం మళ్ళీ చేజారిపోతుంది. తర్వాత అప్పటి నుంచి బసంత్ తన తల్లి దగ్గరికి ఎప్పుడెప్పుడు వెళ్తానా అని రోజులు లెక్క పెట్టుకుంటూ బతుకుతుంది. అత్తయ్య అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చినప్పుడు మాత్రమే బసంత్కి కాస్త ఆనందంగా ఉంటుంది. అలా నెలలు సంవత్సరాలుగా మారిపోతాయి. బసంత్ ఇప్పుడు పెరిగి పెద్దదైపోతుంది. తర్వాత సీన్ కట్ చేస్తే పంతొమ్మిది వందల అరవై రెండు ఇండో చైనా యుద్ధం. మనం చైనా సరిహద్దులో మెహతాబ్ సింగ్ అనే ఒక సైనికుని చూస్తాం. అతన్ని పై అధికారి పిలిచారని కబురు వస్తుంది. అతను వెళ్ళగానే అక్కడున్న ఆఫీసర్, ప్రతిసారి ఇదే తంతు, నేను పిలిచేది ఇంకొక మెహతాబ్ని, వచ్చేది నువ్వు, నిన్ను పిలిస్తేనేమో అతను వస్తాడు అని విసుక్కుంటాడు. దానికి మెహతాబ్ సింగ్, సార్ మా ఇద్దరి అడ్రస్ దాదాపు ఒకటే సార్, రెండు వేరువేరు పంచాయతీలైనా కూడా ఊర్లు పక్కపక్కనే ఉంటాయి అని వివరిస్తాడు. అక్కడే మెహతాబ్ స్నేహితుడు భీమ్ సింగ్ కూడా ఉంటాడు. వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ, ఒక మెహతాబ్ చనిపోతే ఆ వార్త ఇంకో మెహతాబ్ ఇంటికి వెళ్ళేలా ఉందిరా మన పరిస్థితి అని నవ్వుకుంటారు. అప్పుడు మెహతాబ్, నాకేం ఇబ్బంది లేదురా, ఎందుకంటే నా కోసం ఏడ్చే వాళ్ళు ఎవ్వరూ లేరు అని అంటాడు. తర్వాత కొన్ని రోజులకే ఇండియా చైనా మధ్య యుద్ధం మొదలవుతుంది. మన సైన్యం యుద్ధంలో గెలుస్తుంది. కానీ ఈ పోరాటంలో ఒక మెహతాబ్ సింగ్ ప్రాణాలు కోల్పోతాడు. యుద్ధం ముగిసిపోతుంది. చనిపోయిన మెహతాబ్ సింగ్ వార్తను అతని కుటుంబానికి చేరవేసే బాధ్యత బతికున్న మెహతాబ్ సింగ్ పై పడుతుంది. సో అతని సామాన్లు తీసుకుని ఆ ఊరికి బయలుదేరతాడు. తర్వాత కొడుకు మరణ వార్త విని ఆ తల్లిదండ్రులు కుప్పకూలిపోతాడు. మెహతాబ్ సింగ్ వాళ్ళతో ఈ కాగితంపై అతని భార్య బసంత్ కౌర్ సంతకం కావాలి అని అడుగుతాడు. అప్పుడు వాళ్ళు బసంత్ ఇంకా కాపురానికి రాలేదు, ఆమె పుట్టింట్లోనే ఉంది అని చెప్తారు. దాంతో మెహతాబ్ సింగ్ బసంత్ ఊరైన ఆలువాలు వెళ్లాల్సి వస్తుంది. వాళ్ళ దగ్గర అడ్రస్ తీసుకుని బయలుదేరతాడు. తర్వాత ఇక్కడ మనం బసంత్ని చూస్తాం. ఆమె తన స్నేహితులతో కలిసి బావి దగ్గర నీళ్లు పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి మెహతాబ్ సింగ్ వస్తాడు. ఆమెని మంచినీళ్ళు అడిగి, ఇది ఆలువల్ గ్రామమేనా, నాకు కాశ్మీరా సింగ్ గారి ఇల్లు కావాలి అని అడుగుతాడు. దానికి బసంత్, ఆయన చనిపోయారు, కానీ వాళ్ళ కుటుంబం ఇక్కడే ఉంటుంది అని చెప్తుంది. అప్పుడు బసంత్కి ఆమె స్నేహితులకి ఒక అనుమానం వస్తుంది.
బహుశా ఇతనే బసంత్ను పెళ్లి చేసుకున్న సైనికుడేమో అని. ఇంట్లో వాళ్ళ అన్నయ్య పెళ్లి జరుగుతుంది కదా, దానికి పిలవడానికి వచ్చాడేమో అని అనుకుంటాడు. తర్వాత దారిలో మెహతాబ్కు ఆ ఊరికి చెందిన బహదూర్ అనే వ్యక్తి తారసపడతాడు. నేను స్కూల్ టీచర్ని సార్, రోజు ఇటువైపు వెళ్తాను. ఈరోజు మీకు సేవ చేసే అవకాశం దొరికింది. మీరు వెళ్తున్నది మా కుటుంబం వాళ్ళ ఇంటికే. కాశ్మీర సింగ్ గారు మా తాతగారు అవుతారు అని పరిచయం చేసుకుంటాడు. అప్పుడు మెహతాబ్ సింగ్ తను అక్కడికి ఎందుకు వచ్చాడో అసలు విషయం చెప్తాడు. మీ కుటుంబం అమ్మాయి బసంత్ కౌర్ని చిన్నప్పుడు మెహతాబ్ సింగ్ ఇచ్చి పెళ్లి చేశారు కదా, అతను దేశ సేవలో ప్రాణాలు అర్పించాడు. ఇప్పుడు ఈ కాగితాలపై బసంత్ కౌరు సంతకం కావాలి అని అంటాడు. ఈ మాట వినగానే బహదూర్కి కాళ్ళ కింద భూమి కంపించినట్లయిపోతుంది. ఎందుకంటే అతను బసంత్కి పెదనాన్న కొడుకు, సొంత చెల్లెల కన్నా ఎక్కువగా ప్రేమగా చూసుకున్నాడు. అతను లోపల చాలా బాధపడతాడు. ఆ దేవుడు కూడా ఎందుకు ఇలా తన వెంట పడ్డాడు? దాని బ్రతుకు ముందే తలకిందులైపోయింది. మొదట తండ్రి చనిపోయాడు, తర్వాత తల్లి వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు అత్తారింట్లో అడుగు పెట్టకుండానే విధవరాలైపోయింది. ఈ వార్త తెలిస్తే తన చెల్లి ఏమైపోతుందో అని చాలా భయపడతాడు. అయితే మెహతాబు అతనికి ధైర్యం చెప్తాడు. అప్పుడు బహదూరు మెహతాబ్ని ఒక సహాయం అడుగుతాడు. ఇప్పుడు ఇంట్లో మా చిన్నాన్న కొడుకు పెళ్లి పనులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ వార్త చెప్తే పెళ్లి ఆగిపోతుంది. ఆ సంతోషాన్ని నా చేతులతో నేను నాశనం చేయలేను. ఇది సరైన సమయం కాదు. దయచేసి ఒక ఐదు రోజుల తర్వాత ఈ విషయం చెప్పండి, మీకు పుణ్యం ఉంటుంది అని బ్రతిమలాడుకుంటాడు. అయితే మెహతాబ్ ఊరు ఇక్కడికి రెండు వందల కిలోమీటర్ల దూరం. అందుకే బహదూరు మెహతాబ్ని తన స్నేహితుడి ఇంట్లో ఈ కొన్ని రోజులు ఉండమని కోరతాడు. సో వాళ్ళ బాధను అర్థం చేసుకున్న మెహతాబు అందుకు ఒప్పుకుంటాడు. ఇక్కడ నుంచి అసలు కథ మొదలవుతుంది. ఈ విషయం బసంత్కి వేరేలా తెలుస్తుంది. వచ్చింది నా భర్తే. బహదూర్ అన్నయ్య అతన్ని వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉంచాడు. ఇంట్లో పెళ్ళి అయిపోగానే నన్ను అత్తారింటికి పంపిస్తారు అని అపార్థం చేసుకుంటుంది. తర్వాత ఆమె తన పెళ్లి గురించి, కొత్త జీవితం గురించి కలలు కనడం మొదలు పెడుతుంది. బహదూర్ ఇంట్లో నా స్నేహితుడు ఒక అతను ఆర్మీ నుంచి వచ్చాడు. అతను ఉద్దం వాళ్ళ ఇంట్లో ఉంటున్నాడు, కానీ భోజనం మన ఇంటి నుంచే వెళ్తుంది అని చెప్తాడు. దీంతో బసంత్ రోజు ఏదో ఒక సాకు చెప్పి తన స్నేహితులతో కలిసి మెహతాబ్కి భోజనం తీసుకెళ్తుంది. ఒకరోజు బసంత్ ఫ్రెండ్స్ ఈమె పేరే బసంత్ అని మెహతాబ్కి పరిచయం చేస్తారు. అది చూసి మెహతాబ్కి చాలా బాధేస్తుంది. కానీ బసంత్ మాత్రం అతన్నే తన భర్త అనుకుంటుంది. రాత్రుల్లో నిద్రపోకుండా అతని గురించి ఆలోచిస్తూ కలలు కంటూ ఉంటుంది. తర్వాత మరుసటి రోజు ఎన్నో రోజుల తర్వాత వాళ్ళ అత్తయ్య రావడంతో ఆమె సంతోషం రెట్టింపు అయిపోతుంది. ఆమె మళ్ళీ మెహతాబ్కి భోజనం తీసుకెళ్లి జీవితాంతం మీ సేవ చేసుకుంటాను అని అంటుంది. ఆమె మాటలు మెహతాబ్కి కూడా నచ్చుతాయి. కానీ తను ఎంతటి చేదు నిజాన్ని చెప్పడానికి వచ్చాడో గుర్తు చేసుకుని లోపల మదన పడతాడు. ఇలాగే కొన్ని రోజులు గడిచిపోయిన తర్వాత ఇంట్లో పెళ్ళి అయిపోతుంది. పెళ్లి తర్వాత బసంత్ తన అత్త దగ్గరికి వెళ్ళి, అత్త, మెహతాబ్ సింగ్ ఇన్ని రోజుల నుంచి మన ఊర్లోనే ఉన్నారు కదా, నా కాపురం గురించి మీరేమైనా మాట్లాడారా అని అడుగుతుంది. దాని గురించి ఏమీ తెలియని ఆమె అత్తయ్యకు అనుమానం వస్తుంది. వెంటనే వెళ్ళి బహదూర్ని నిలదీస్తుంది. అప్పుడు బహదూరు జరిగిందంతా చెప్తాడు. నిజం తెలుసుకున్న అత్తయ్య బహదూర్ ఇద్దరు కలిసి ఒక నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం గురించి మాట్లాడడానికి ఇద్దరు మెహతాబ్ దగ్గరికి వెళ్తారు. ఈ సంబంధం మా పెద్దలు కుదిర్చింది, మా నాన్న చనిపోయి ఎన్నో ఏళ్ళైపోయింది అని చెప్పడం మొదలు పెడతారు.
బసంత్కి ఎక్కడైతే పెళ్లి చేసామో వాళ్ళతో మాకు మాటలు కూడా లేవు. ఆ అబ్బాయిని మేమెవరము చిన్నప్పుడు తప్ప మరెప్పుడు చూడలేదు. వాడి ముఖం కూడా మాకు గుర్తులేదు. ఈ ఊరు జనానికి తెలిసింది ఒక్కటే, బసంత్కి పలానా ఊర్లో మెహతాబ్ సింగ్ అనే సైనికుడితో పెళ్ళి అయిపోయింది అని. సో మీలాంటి మంచి మనిషి మాకు ఎక్కడా దొరకడు, మీరు మా అమ్మాయి చేపట్టుకుంటే దాని బ్రతుకు బాగుపడుతుంది అని వేడుకుంటాడు. కానీ ఇక్కడ మెహతాబ్ ఒక దిక్కులేని సంచారి. అతను ఈ పెళ్లికి ఎలా ఒప్పుకుంటాడు? పైగా ఈ నిజం ఎప్పటికైనా బసంత్కి తెలిస్తే ఏమవుతుందో అని చాలా భయపెడతాడు. కానీ వాళ్ళిద్దరూ బ్రతిమలాడడంతో చివరికి బసంత్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటాడు. తర్వాత బసంత్ మెహతాబ్ పెళ్లి పనులు మొదలైపోతాయి. కానీ ఇక్కడ అసలు ట్విస్ట్ రాబోతూ ఉంటుంది. ఆ పెళ్లికి భీమ్ సింగ్ అనే ఒక వ్యక్తి వస్తాడు. అతను బసంత్కి బంధువే, కానీ అంతకన్నా ముఖ్యంగా ఆర్మీలో మెహతాబ్కి తోటి సైనికుడు. అతనికి మొత్తం నిజం తెలుసు. అతను నేరుగా మెహతాబ్ దగ్గరకు వచ్చి, నేను నిన్ను బాగా గుర్తుపట్టాను, నువ్వు చనిపోయిన మెహతాబ్ సామాన్లు ఇవ్వడానికి వచ్చి వాడి స్థానంలో నువ్వు కూర్చుంటావా? ఒక విధవరాలిని పెళ్లి చేసుకోవడం తప్పు కాదు, కానీ ఇలా మోసం చేయడం చాలా పెద్ద తప్పు అని నిలదీస్తాడు. అయితే మెహతాబ్ అతనికి నచ్చ చెప్పడానికి ట్రై చేస్తాడు. కానీ అతను అస్సలు వినిపించుకోడు. నేరుగా పెళ్లి జరుగుతున్న మండపంలోకి వెళ్ళి అందరి ముందు మెహతాబ్ సింగ్ అసలు రంగు బయటపెడతాడు. మీరు పెళ్లి చేస్తున్న ఈ అమ్మాయి అప్పటికే విధవరాలైంది. మీరు మీ అబ్బాయిని ఎవరికైతే ఇచ్చి పంపిస్తున్నారో అతను మీ అల్లుడు కాదు. ఎందుకంటే బసంత్ అసలు భర్త ఆర్మీలో చనిపోయాడు. ఇక్కడ కూర్చున్న ఈ వ్యక్తి ఆ చావు వార్త చెప్పడానికి వచ్చాడు. మిమ్మల్ని అందరినీ పిచ్చోళ్ళని చేసి మీ అమాయకత్వాన్ని వాడుకున్నాడు అని అరుస్తాడు. ఆ నిజం విని బసంత్ గుండె ముక్కలైపోతుంది. ఇంట్లో వాళ్ళు కోపంతో రగిలిపోతారు. మెహతాబ్ ప్రాణాలు తీయడానికి మీదకొచ్చేస్తారు. అప్పుడు ఉదయం అంటే మెహతాబ్కి ఆశ్రయం ఇచ్చిన ఆ స్నేహితుడు అతన్ని పక్కకు లాక్కెళ్ళి, వీళ్ళు నిన్ను వదలరు, పారిపో అంటాడు. బసంత్ పెదనాన్న చిన్నాన్నలు మెహతాబ్ని చంపేస్తామని ప్రమాణం కూడా చేస్తారు. అప్పుడు మెహతాబ్ తన దగ్గర తుపాకీ తీసి, నేను తలుచుకుంటే మీ అందరినీ ఇక్కడే చంపగలను, కానీ ఒకసారి నేను చెప్పేది వినండి అంటాడు. అంతలోనే బహదూర్ ముందుకు వచ్చి అందరినీ ఆపుతాడు. నా చెల్లెలు పంతొమ్మిదేళ్ళకే విధవరాలైపోయింది, ఏం చేయమంటారు? తెల్లచీర కట్టి ఇంట్లో కూర్చోబెట్టమంటారా? అప్పుడు మన పరువు ప్రతిష్టలు ఏమైనా ఆకాశానికి వెళ్ళిపోతాయా? దాన్ని జీవితాంతం అలా వదిలేయడం కరెక్టా? లేక ఒక మంచి మనిషికి ఇచ్చి పెళ్లి చేయడం కరెక్టా? ఏది సరైనది అని గట్టిగా నిలదీస్తాడు. దానికి వాళ్ళు ఏడడుగులు నడవకుండా శాస్త్రం లేకుండా మా ఇంటి ఆడపిల్లల్ని ఎవరితో పడితే వాళ్ళతో పంపించాలా అని అడుగుతారు. అప్పుడు బహదూర్ వాళ్ళ గతాన్ని గుర్తు చేస్తారు. ఆ రోజు తన కూతుర్ని వదిలి వెళ్ళనంటున్న బసంత్ తల్లితో బలవంతంగా రెండో పెళ్లి చేసింది మీరే కదా, మీ నిర్ణయాల వల్లే కదా అది ఇన్నాళ్ళు తల్లికి దూరం అయిపోయింది. ఆ అమ్మాయి మీద ఎన్నాళ్ళుగా ఎన్నో అన్యాయాలు జరిగాయి, ఇప్పుడు కూడా తనని ఒంటరిగా వదిలేయమంటారా అని ప్రశ్నిస్తాడు. బహదూర్ మాటలకి ఊరు జనం తలదించుకుంటారు. వాళ్ళకి తమ తప్పు అర్థమైపోతుంది. దాంతో అందరూ కలిసి బసంత్కి మెహతాబ్కి పూర్తి ఆచారాలతో శాస్త్రోక్తంగా పెళ్లి జరిపిస్తారు. పెళ్లి తర్వాత మెహతాబ్ బసంత్ని తీసుకుని తన ఊరికి వస్తాడు.
ఇంట్లోకి అడుగు పెట్టగానే లోపల నుంచి ఒక ఆవిడ గొంతు వినిపిస్తుంది. అప్పుడు మెహతాబ్ బసంత్తో, ఆమె మా పిన్ని, మాకు రక్త సంబంధం లేకపోయినా కూడా నాకు అమ్మ కన్నా ఎక్కువ, నా పెళ్లి విషయం తెలిసే ఉంటుంది, అందుకే ఈరోజు మా ఇంటికి వచ్చింది అని మెహతాబ్ చెప్తాడు. కానీ తలుపు తెరిచి చూడగానే లోపల ఉన్నది మరెవరో కాదు, బసంత్ కన్న తల్లి. ఇన్నేళ్ల తర్వాత తల్లిని చూడగానే బసంత్ కన్నీళ్ళు ఆపుకోలేకపోతుంది. మొదట తన కూతుర్ని ఆ తల్లి గుర్తుపట్టదు. అమ్మా నువ్వెవరమ్మా అని అడుగుతుంది. అప్పుడు బసంత్, అమ్మా నేను నీ బసంత్ని అని చెప్పగానే ఇద్దరు ఒకరినొకరు పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తారు. ఆ రోజు తమ స్వార్థపు నిర్ణయాలతో ఊరి జనం విడదీసిన ఆ తల్లి కూతుర్లను ఈ రోజు విధి మళ్ళీ ఇలా కలిపింది. ఇదంతా చూసి మెహతాబ్ కూడా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే దిక్కు లేకుండా ఉన్న అనాథ మెహతాబ్కి అన్నం పెట్టి పెద్దవాడిని చేసింది కూడా బసంత్ తల్లే. ఈ ప్రపంచంలో ఎవరూ లేని మెహతాబ్ ఇల్లు ఇప్పుడు సంతోషంతో నిండిపోతుంది. బసంత్ తల్లికి కూడా ఇప్పుడు ఎవరూ లేరు. దాంతో ఆమె వాళ్ళతోనే ఉండిపోతుంది. కొన్నాళ్లకు బసంత్ ఒక కూతురికి జన్మనిస్తుంది. ఆ అమ్మాయి పెరిగి పెద్ద అయిన తర్వాత కెనడా వెళ్ళిపోతుంది. బసంత్ తన తల్లికి ఎంతకాలం దూరంగా ఉందో అంతకు మించి సేవ చేసి ఆమె సంతోషంగా కన్ను మూసేలా చూసుకుంటుంది. తర్వాత ఇప్పుడు సీన్ కట్ చేస్తే మనం ప్రెజెంట్లోకి వస్తాం. ఇప్పుడు మనం తెర మీద చూస్తున్న ఈమె నిజమైన బసంత్ కౌరు. ఆమె తన కథను ఒక నవల రూపంలో రాసి ప్రపంచానికి చెప్పింది. అయితే కొన్ని రోజుల క్రితం మెహతాబ్ సింగ్ కూడా చనిపోయారు. ఇప్పుడు మనం చూస్తున్నది ఆమె ఇస్తున్న చివరి ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూ ఇస్తూనే ఎంతో ప్రశాంతంగా సంతోషంగా ఆమె ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయింది. ఈ సీన్తోనే మూవీ ఎండ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.